నాగర్ కర్నూల్ ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో ప్రోటోకాల్ రగడ నెలకొంది. ఈ కార్యక్రమంపై తమకి సమాచారం ఇవ్వలేదని కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ఫోటో లేకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంపై మున్సిపల్ కమిషనర్ని Congress కౌన్సిలర్లు నిలదీశారు.
వైద్యులు గల ఇంకోరు వస్తారు, కొత్తలు వస్తారు, వాళ్ళతో చేపించుకుంటాం పనులు.
నాకు తెలియదు, కౌన్సిలర్స్కే తెలియదు అంటే నేను అందరికి చెప్పినా, నాకు చెప్పినట్టే అందరికి చెప్పిన, వాళ్ళకి చెప్పినాక వాళ్ళతో ఆర్గనైజ్ చేసుకొని నాకు చెప్పాలి. ఎవరి కౌన్సిలర్?
ఏమంటలేడు ఎమ్మెల్యే అని చెప్పేసి సైలెంట్గా ఉంటున్నారు. ఇంతకుముందు ఇట్లే చేస్తుర్రా? ప్రతిదీ ఫోటో పెడుతుంది, చూసినాక ఓకే చేస్తేనే ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుండే. అంటే ఎమ్మెల్యే గారు ఏమంటలేరు అని చెప్పేసి మీరు అంతా ఆడిందే ఆట పాడిందే పాట. మీ ఫోన్ ఎత్తాడు, మీరు ఆఫీసర్లు.